ఆపేస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చాలా బహిరంగ సభల్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, మేము రాగానే 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరు సింగిల్ లైన్ కామెంట్ చెప్పండి. అంటే ఈ 30,000 ఉద్యోగాలు మీరు కాంగ్రెస్ పార్టీ చెప్పిన తొలి సంవత్సరంలోనే 2 లక్షల మంది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కౌంటా, లేకపోతే అవి 30,000 కాకుండానే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం
అది ప్రశ్న ఎవరిని అడగాలి మీరు నాకు చెప్పుండ్రి.
మీరు?
మీరు ఎవరిని అడగాలను మీరు నాకు చెప్పుండ్రి. అది అడగవలసింది కాంగ్రెస్ పార్టీని. వాళ్ళ నాయకులను పిలిచినప్పుడు మీరు ఇట్లా హామీ ఇచ్చింది. మేము మాకుగా తెలంగాణ జనసమితి వీటి మీద మేము మాట్లాడలేదు. ఎన్నికలప్పుడు మాట్లాడలేదు, ఎన్నికలకు ముందు మాట్లాడలేదు, ఎన్నికల తర్వాత మాట్లాడలేదు. మేము చెప్పింది అప్పుడు చెప్పింది, ఇప్పుడు చెప్పింది. సుమారుగా 2 లక్షల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ 2 లక్షల పోస్టులు మీరు భర్తీ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పినాం. ఇప్పటికి కూడా 2 లక్షల పోస్టులు భర్తీ చేయాలి. ఒక సంవత్సరంలో అవి అంత తొందరగా అయ్యేటివి కావు. 2-3 ఏళ్ళ సమయమైనా పడుతుంది. దాన్ని బట్టి అయినా 2-3 ఏళ్ళ సమయంలో భర్తీ చేసినా ఇబ్బంది లేదు. ఒక సంవత్సరంలో భర్తీ చేయాలనే ప్రయత్నంలో ఇట్లాంటి యాక్సిడెంట్స్ అవుతుంటాయి. అన్ని ఎగ్జామ్స్ తేదీలు దగ్గరికి వచ్చినాయి, మాకు సమయం చాలదు, వాయిదా వేయండి, అయ్యేవి కావవి. టెక్నికల్గా కూడా అది అయ్యేది కాదు. 2 ఏళ్ళు అట్లా సమయం పడుతుందో, 3 ఏళ్ళు సమయం పడుతుందో, మొత్తానికి దానికి సమయం పడుతుంది. ఆ సమయం పట్టినా పర్వాలేదుగా, కానీ ఈ పోస్టుల భర్తీ కోసం వాళ్ళు చర్యలు తీసుకోవటం అనేది చాలా చాలా అవసరం.
సార్ ఒక క్వశ్చన్. సో మీ ఎమ్మెల్సీకి సంబంధించిన ఫైల్ గవర్నర్ దగ్గర ఉంది. రేపో మాపో మీరు ఎమ్మెల్సీ కాబోతున్నారు. ఇంకోవైపు ఏమో మీరు విద్యాశాఖ మీకు ఇస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. సో దీనికి సంబంధించి cm revanth reddy కూడా మీకు హామీ ఇచ్చారంటున్నారు. మిమ్మల్ని ఫ్యూచర్లో విద్యాశాఖ మంత్రిగా చూడొచ్చా?
మీ ప్రశ్నల సమాధానం కూడా ఉన్నది. మీరు ప్రచారం అని అన్నారు, అది ప్రచారం, వాస్తవమైన రోజు చూద్దాం.
రైట్ సార్, ఇక పరిపాలనకు సంబంధించి వస్తే ఇక నిరుద్యోగులు అది అంత పక్కన పెడితే revanth reddy గారి పరిపాలన 7 నెలలు అయిపోయి 8వ నెల నడుస్తూ ఉంది. అంటే ఎలా ఉంది, మీకు సంతృప్తినిచ్చిందా? ఎందుకంటే గతంలో కూడా మీరు మాట్లాడారు 1-2 సార్లు సమయం ఇద్దాం వాళ్ళకని చెప్పేసి మన ఇంటర్వ్యూలో కూడా మీరు 1-2-3 సార్లు మాట్లాడారు. కొన్ని కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, ఇన్స్టెంట్గా కొన్ని వస్తూ ఉన్నాయి, కొన్ని తాత్కాలికమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి పరిపాలనకు సంబంధించి. ఎలా ఉంది revanth reddy గారి పరిపాలన? 7 నెలల పరిపాలన ఎలా ఉంది? మీరు గమనించిన ఏంటివి ఇందులో?
ఇందులో ఒకటి ఏంటంటే ప్రభుత్వము అందుబాటులో ఉంది. అంటే ఎవరైనా పోతున్నారు, అప్లికేషన్లు ఇస్తున్నారు, మంత్రుల దగ్గరికి పోతున్నారు, చెప్తున్నారు, ఎక్కడ ఆ ఇబ్బందులు అనేవి లేవు. ఆ ఇబ్బందులు లేవు. అదొకటి మంచి పరిణామం. సెక్రటేరియట్ కూడా ఓపెన్ ఉంటున్నది, ఎవరైనా పోయి అప్లికేషన్లు ఇచ్చే ఛాన్స్ ఉంది. రెండు, రకరకాల పద్ధతుల్లో ఎవరికి వాళ్ళు ఒక తమ అభిప్రాయాలను వ్యక్తం చేసేటువంటి అవకాశము ఉన్నది.
కొంత స్వేచ్ఛ ఉంది, ప్రశాంతత ఉంది. ఇవన్నీ కూడా చాలా కీలకం. నిత్యము వేధింపులు మేము చూసినాం, ఎన్నిసార్లు అరెస్ట్ అయినాం. నా మీదే ఒక 6 కేసులు ఇప్పటికీ కోర్టుల్లో నమోదై ఉన్నాయి. ఆ కేసుల చుట్టూ మేము తిరుగుతూ ఉన్నాం. ఎన్నడూ ఇంట్లోకి వెళ్ళి బయటికి అడుగు పెట్టంగానే అరెస్టు చేసినారు. ఇవాళ అట్లాంటి పరిస్థితి లేదు. ఒక ప్రశాంతత
ఇవాళ అరెస్టులు లేవంటారా? ఎక్కడ ముందస్తు అరెస్టులు? ముఖ్యమంత్రి గారు పోతుంటే ఏ ప్లేస్లో అరెస్టులు లేవంటారా?
ఉండొచ్చు, నేను అనేది ఉండొచ్చు, కానీ
మొన్నగాక నిన్న ఈ ఇబ్రహీంపట్నం దగ్గర పోతే ఆ ప్రాంతంలో మొత్తం అరెస్టు చేసారు కదా సార్.
నన్ను మాట్లాడిస్తావు, నువ్వే మాట్లాడతావు ఇక చెప్పు. నువ్వే మాట్లాడుతుంటే మొత్తం మాట్లాడలేదు, లాస్ట్కు మాట్లాడు.
అంటే మీరు అడిగిన దానికి అనుసంధానంగా ప్రశ్న సార్.
నన్ను చెప్పని, నన్ను చెప్పినాక మీరు అడగండి.
Please please.
లేవు ఇప్పుడు మున్పటి స్థాయిలో, మున్పటి రకంగా ఇప్పుడు వేధింపులు అనేవి లేవు. వేధింపులు తగ్గినాయి. ఫోన్ ట్యాపింగులు అస్సలే లేవు.